నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రాజకీయ తమదైన శైలిలో వ్యూహాలకి పదును పెడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత కూటమి అధికారంలో రావడం, ప్రతిపక్షానికి వైఎస్ఆర్సీపీ పరిమితం కావటం. మరి ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీ వేసి చూసే ధోరణి వ్యవహరించింది కూటమి ప్రభుత్వం పైన. మరి ఇప్పుడు కూటమి పైన ఆందోళన కార్యక్రమాలు చేయడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం, ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈరోజు తాడేపల్లిలో ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ సంబంధించిన P S C members, advisory committee members, కీలకమైన నాయకులు, రీజనల్ కోఆర్డినేటర్స్, సీనియర్లు అందరితో కూడా అత్యవసరంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమయ్యారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం పైన ఏ విధంగా వ్యవహరించాలి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపైన ప్రజల్లోకి కూటమి ప్రభుత్వం వైఫల్యాల్ని ప్రజల్లోకి ఏ విధంగా వివరించాలి, ఎండగట్టాలి అనే నినాదంతో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జరుగుతున్న పిఎస్సి మెంబర్లతో, సీనియర్లతో, కోఆర్డినేటర్లతో జరిగే సమావేశంలో చాలా కీలక అంశాలపైన నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. మరి రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో పార్టీ బలోపేతం చేసే దిశగానే కాకుండా కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపైన ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు దశలవారీ ఆందోళనకు శ్రీకారం చుట్టేలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ కీలక సీనియర్లందరూ కూడా, కీలక నాయకులందరూ కూడా ఆదేశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే అనేక రకాల ఆందోళన కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ అనేక జిల్లాల్లో చేపట్టింది. ఇంకా రానున్న రోజులంటే ఆగస్టు నుండి వైఎస్ఆర్సీపీ వేగం మరింతగా పెంచుకునే విధంగా కూడా ఆ పార్టీ అధినేత మరి ఈరోజు జరుగుతున్న పిఎస్సి మెంబర్లతో జరిగే సమావేశంలో అనేక అంశాలపైన సుదీర్ఘంగా చర్చించినట్టు తెలుస్తుంది.
జిల్లా కేంద్రాల్లో పార్టీ సీనియర్లు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడమే కాదు, ప్రజల పక్షాన నిలబడటం, ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పైన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ కేసులతో రకరకాలుగా వేధింపులు గురి చేస్తున్న వైఖరి పైన కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఈరోజు జరుగుతున్న పిఎస్సి సమావేశంలో ప్రస్తావించి ప్రత్యామ్నాయంగా అనుసరించవలసిన విధానాలపైన, కూటమి ప్రభుత్వం వైఖరిపైన ధీటుగా ఎదుర్కొనేలా కేసులు పెట్టినా వెనక్కి తగ్గేది లే అంటూనే కూటమి ప్రభుత్వానికి ముప్ప తిప్పలు పెట్టేలా వైఎస్ఆర్సీపీ చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే చాలా జిల్లాల్లో ఇతర పార్టీలకు సంబంధించిన టీడీపీ కానీ అటు కాంగ్రెస్ కానీ చాలామంది సీనియర్లు ఇప్పటికే వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకుంటున్న తరుణంలో మరి ఈరోజు జరుగుతున్న కీలక సమావేశం తాడేపల్లిలో అనేక అంశాలపైన చర్చించే అవకాశం కనిపిస్తుంది. మరి ఆయా జిల్లాల్లో కొంతమంది ఇతర పార్టీకి సంబంధించిన సీనియర్లు వైఎస్ఆర్సీపీలోకి రావాలి అంటే ముఖ్యంగా పార్టీలో సీనియర్లతో సంప్రదించి వారి అంగీకారం తీసుకోవాలి, వారి అభిప్రాయం తీసుకోవాలి. పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో అందరి సహకారం ఉండాలి కాబట్టి మిగిలిన పార్టీలో ఉన్న సీనియర్స్ కూడా వైఎస్ఆర్సీపీలోకి వస్తే వారిని సాదరంగా ఆహ్వానించేలా కూడా ఆయా జిల్లాలకు సంబంధించిన నాయకులు కానీ సీనియర్లు కానీ వ్యతిరేక భావం లేకుండా ఉండేలా ముందుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా హితబోధ చేసి సహకారం ఒకరికొకరు సహకరించుకుంటూ ఇతర పార్టీ నుంచి వచ్చే సీనియర్స్ని ఆహ్వానించే విధంగా కూడా తమ అభిప్రాయాలను షేర్ చేసుకునే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ జరుగుతున్న పిఎస్సి సమావేశంలో సుదీర్ఘంగా చర్చించినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఆగస్టు నెల నుండి వైఎస్ఆర్సీపీ చాలా వ్యూహాత్మకంగానే ఆంధ్రప్రదేశ్లో వ్యవహరించనున్నట్టు తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని కలిసిన తీరు కూడా మరి వాస్తవంగా చాలా మీడియా సంస్థల మీడియాల్లో రాజకీయంగానో లేదా రకరకాలుగానో కేసుల గురించో అని చెప్పి రకరకాల ప్రచారాలు చేసినప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు మర్యాదపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని కలిసి ఇటీవల కాస్త గవర్నర్ గారు అనారోగ్యం గురైన నేపథ్యంలో మర్యాదపూర్వకంగా కలిసి వారిని పరామర్శించడానికి పలకరించడానికి వెళ్ళారనేది వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. కానీ ఇతర మీడియా సంస్థలు అయితే రకరకాల కేసుల్ని నుండి బయటపడటానికి గవర్నర్ గారిని కలిసి తన యొక్క ఆవేదన చెప్పుకునే ప్రయత్నం చేశారని కూడా రకరకాల ప్రచారం చేసినప్పటికి కూడా ఎక్కడా కూడా అలాంటి అవకాశం లేకుండా గవర్నర్ గారిని కేవలం పలకరించడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు వెళ్ళారనేది ఆ పార్టీ చెబుతుంది. ఏదేమైనా ఈ యొక్క భేటీలన్నీ కూడా రాజకీయంగా ప్రత్యేకతను సంతరించుకుంది. మరి ఆగస్టు నెలలో వైఎస్ఆర్సీపీ అనుసరించే విధి విధానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగానే ప్రకటించే అవకాశం ఉంది. మరి ఆ ప్రకటనలో ఎలాంటి అంశాలు జోడించి ప్రకటిస్తారో, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.